శనివారం hanamkonda జిల్లా కేంద్రంలో వామపక్ష విద్యార్థి సంఘాలైన ఎస్ఎఫ్ఐ, పీడీఎస్యు, ఏఐఎస్ఎఫ్, ఏఐఎస్డిఎస్, ఏఐఎస్బి సంఘాల ఆధ్వర్యంలో స్నేహ శబరీష్ గారికి ప్రతినిధి బృందంగా వినతి పత్రం అందజేయడం జరిగింది. hanamkonda జిల్లా పరిధిలో ప్రైవేట్ విద్యాసంస్థల యాజమాన్యాలు ప్రభుత్వ నియమం నిబంధనలను పాటించకుండా ప్రభుత్వ జీవోలను తుంగలో తొక్కుతూ అనుమతులు పొందిన పత్రాల ప్రకారం కాకుండా స్కూల్ బోర్డులపై I I T, NEET, Olympiad, iTechno, smart, international మరియు పబ్లిక్ ప్రైవేట్ లాంటి తోకపేర్లు తగిలించుకొని పాఠశాలలు నడుపుతూ విద్యార్థులు వారి తల్లిదండ్రులను మోసం చేస్తూ అధిక ఫీజు వసూలు చేస్తున్నారు. ప్రతి సంవత్సరం పది నుండి పదిహేను శాతం ఫీజులు ఎఫ్ఆర్సీలతో నిబంధన లేకుండా ఇష్టారీతిలో ఫీజులు పెంచుకుంటూ అడ్మిషన్స్, పరీక్ష, కంప్యూటర్, లైబ్రరీ, స్పోర్ట్స్ డెవలప్మెంట్ లాంటి రకరకాల ఫీజుల పేరుతో విద్యార్థులను, తల్లిదండ్రులను నిలువునా దోచుకుంటున్నారు. ట్రస్టులు, సొసైటీల పేరుతో నడిపించే ఈ పాఠశాలల్లో సంబంధిత అధికారులు ఆడిట్ చేయకపోవడంతో కోట్ల రూపాయల బ్లాక్ దందాకు ప్రైవేట్ విద్యాసంస్థల యాజమాన్యాలు పాల్పడుతున్నాయి. తక్షణమే సంబంధిత విద్యాశాఖ అధికారులు, రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఈ పాఠశాలల్లో వసూలు చేసిన ఫీజులన్నిటిపై ఆడిట్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. పాఠశాలలో విద్యార్థులను బోధిస్తున్న టీచర్లకు విద్యార్థుల వద్ద నుండి వసూలు చేసిన ఫీజుల నుండి యాభై శాతం వారి వేతనాలు, అలాగే వారికి పీఎఫ్, ఈఎస్డి ఇన్సూరెన్స్ చేయాలని నిబంధనలు ఉన్నప్పటికీ వారికి కనీస వేతనాలు, ఇతర ఇన్సూరెన్స్ సౌకర్యాలు కల్పించకుండా ప్రైవేట్ విద్యాసంస్థల యాజమాన్యాలు మోసం చేస్తున్నాయి. సేవా రంగంలో ఉండాల్సిన పాఠశాలలను వ్యాపార కేంద్రంగా మార్చివేశారు. ఈ పాఠశాలలకు ప్రభుత్వ నిబంధనల ప్రకారం గ్రౌండ్ గానీ, ఫైర్ సేఫ్టీ గానీ, విద్యార్థులకు నిబంధనల ప్రకారం వాష్రూమ్లు కూడా లేని దుస్థితి నెలకొన్నది. విద్యా సంవత్సరం ప్రారంభం కాగానే పాఠశాల పరిస్థితిలోనే ఒక క్లాస్ రూమ్లో స్పోర్ట్స్ని ఏర్పాటు చేసి పుస్తకాలు, యూనిఫామ్, స్టేషనరీ లాంటివి బలవంతంగా ఇష్టం వచ్చిన రేట్లకు అమ్మకాలు చేపట్టి విద్యార్థుల తల్లిదండ్రుల వద్ద నుండి వేలాది రూపాయలు దోచుకుంటారు. ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ఇలాంటివన్నిటినీ ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ఇలాంటివన్నిటినీ ఎలా చేస్తారని ప్రశ్నించడానికి వెళ్లే విద్యార్థుల సంఘాలను మరియు సామాజిక కార్యకర్తల్ని, జర్నలిస్టులపై ప్రైవేట్ పాఠశాలల యాజమాన్యాలు వారి ఇష్టారీతిన దుర్భాషలాడుతూ దాడులు చేస్తున్న పరిస్థితి ఎదురవుతుంది. ఇంత జరిగినప్పటికీ సంబంధిత జిల్లా విద్యాశాఖ అధికారులు ఎక్కడో ఒక పాఠశాలను సీజ్ చేసి చేతులు దులుపుకునే పరిస్థితి ఉంది. నిరుద్యోగంతో పాఠశాలలు పెట్టుకున్నామని ముసలి కన్నీళ్లు కార్చే యాజమాన్యాలు ఒకే పేరుతో సుమారు ఒకటి నుండి మూడు బ్రాంచులను నిలుపుకొలుకుంటారు. నియమం నిబంధనలను పాతరేస్తున్నాయి.
ఇటువంటి పాఠశాలలను వామపక్ష విద్యార్థి సంఘాలు గుర్తించి వాటి పేర్లు, ఫోటోలను జతచేస్తూ hanamkonda జిల్లా కలెక్టర్ స్నేహ శబరీష్ గారికి అందివ్వటం జరిగింది. ఇట్టి పాఠశాలపై తక్షణమే ఎంక్వైరీ చేసి వాటి అనుమతులు రద్దు చేసి ఇన్ని సంవత్సరాలు ప్రభుత్వాన్ని మోసం చేస్తూ నిర్వహించిన పాఠశాలలను తక్షణమే ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని, ఆ యాజమాన్యంపై క్రిమినల్ చీటింగ్ కేసులను నమోదు చేయాలని వారు డిమాండ్ చేస్తున్నారు. లేకపోతే పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని రాష్ట్ర ప్రభుత్వాన్ని, సంబంధిత విద్యాశాఖ అధికారులను హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పీడీఎస్యు రాష్ట్ర అధ్యక్షులు వెంకట్రెడ్డి, ఏఐఎఫ్డిఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గడ్డం నాగరాజు, ఏఐఎస్బి రాష్ట్ర కార్యదర్శి హకీం నవీద్, ఏఐఎస్ఎఫ్ hanamkonda జిల్లా ప్రధాన కార్యదర్శి బాషా బోయిన సంతోష్, పీడీఎస్యు రాష్ట్ర అధ్యక్షులు బి నరసింహారావు, ఎస్ఎఫ్ఐ hanamkonda జిల్లా ప్రధాన కార్యదర్శి మంద శ్రీకాంత్, ఏఐఎఫ్డిఎస్ hanamkonda జిల్లా కార్యదర్శి మాస్ సావిత్రి, అధ్యక్షులు స్టాలిన్, పీడీఎస్యు hanamkonda జిల్లా ప్రధాన కార్యదర్శి రాచకొండ రంజిత్, అధ్యక్షులు వంశీ, ఏఐఎస్ఎఫ్ జిల్లా సహా కార్యదర్శి బొజ్జ జ్యోతి, పీడీఎస్యు జిల్లా నాయకులు వంశీ, ఏఎస్ఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షులు బొచ్చు కళ్యాణ్, జిల్లా సహాయక కార్యదర్శి బి రెడ్డి జశ్వంత్, శ్రీపతి వినయ్, ఏఐఎస్ఎఫ్ జిల్లా నాయకులు బండి లావణ్య, నాగరావు, అనుష, పీడీఎస్యు జిల్లా నాయకులు ముషరఫ్ తదితరులు పాల్గొన్నారు.